శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం Makara Aswini ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి అక్టోబర్ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులు మీ జీవితంలో జరగబోయేది అసలు ఏం జరగబోతుంది, కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. మరి ఆ శుభవార్తలు ఏమిటి, మరి ఈ మూడు రోజులు మీ జీవితంలో ఏమేమి శుభవార్తలు జరగబోతున్నాయో వాటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అలాగే మీకు ఏ ఏ మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి, ఏ దేవతా ఆరాధన మీరు చేసుకోవడం వల్ల మీకు ఈ మూడు రోజులు మరింత శుభప్రదంగా ఉంటుంది అనేటువంటి పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ రాశికి ఈ యొక్క గ్రహ ప్రభావం వలన భౌతిక సుఖాలు మరియు కళలు మరియు సంగీతం అందం పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు మకర రాశి వారు. అలాగే వీరి స్వభావం వారు ఎలా ఉంటుందంటే చాలా స్థిరమైనటువంటి వారు, శాంతమైనటువంటి వారు, కానీ మొండి స్వభావం కూడా కలిగి ఉంటుంది. అలాగే వీరు సున్నితమైనటువంటి స్వభావంతో నిర్ణయాత్మకంగా నిజాయితీతోటి విశ్వసనీయంగా ఉంటారు. ఒకసారి కనుక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు మకర రాశి వారు. అలాగే వీరు కష్టపడి పనిచేస్తారు. పట్టుదల, ఓపిక చాలా ఎక్కువ. ఏ పనినైనా సరే పూర్తిగా అంకిత భావంతో చేస్తారు. తమ యొక్క సామర్థ్యాన్ని తెలుసుకొని కష్టంతో సంపదను, ప్రతిష్టతను పొందుతారు. అలాగే వీరికి స్నేహితులు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే వారిని ఎక్కువగా విశ్వసిస్తారు. అంతేకాదండి, వీరు డబ్బు కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తారు మకర రాశి వారు. మరి కష్టపడే స్వభావం ఉన్నప్పటికీ డబ్బుని సురక్షితంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆడంబరమైనటువంటి ఖర్చుల కంటే కూడా భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో ఎక్కువగా దృష్టి పెడతారు. వీరికి రుచికరమైనటువంటి ఆహారం, సంగీతం ఇటువంటి అంటే చాలా ఎక్కువ ఇష్టం. ఇక అంతేకాకుండా వీరికి విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగిన ఉంటారు. ఏ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచించి అందులో మంచి చెడులను చాలా చక్కగా నేర్పనితనంతో ఉంటారు. వీరికి ఎక్కువగా ఉందన్నమాట. ఏ రంగంలో ఉన్నా సరే ఉన్నత స్థాయిలకు చేరుకోవాలి. మరి ధైర్యము ఎక్కువ. ఎంతో సమస్య వచ్చినా వీరి మీద పడిన కొండంత కష్టము ఎదురైనా సరే బెదిరిపోరు, వెనకడుగు వేయరు. అలాగే ధైర్యంతో సమస్యను ఎదుర్కొనే నిలబడతారు. ఎలాంటి పరిష్కరించాలనే ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, కృంగిపోయే కూర్చోరు. ఇందులో ఏదో వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఇది. ఇక చిన్నప్పటి నుంచి కూడా వీరి కష్టాలు ఎక్కువగా జీవితంలోనే ఎత్తుపల్లాలను చూసి పెరిగారు. మరి జీవితంలో ఎప్పుడూ కూడా వీరికి పూలపాన్పులాగా లేదండి, ఎప్పుడూ కూడా ముళ్ళపాల్పులానే ఉంటుంది వీరి యొక్క ప్రయాణం ఎక్కువగా సాగింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు, చికాకులు, సమస్యలు మోస్తూ ఎన్నో అనుభవాలను ఏర్పరచుకొని జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలని సమాజం ఇచ్చినటువంటి కొన్ని ఆలోచనలు, ఐడియాలను వీరు పూర్తిగా సాధించుకొని పెట్టుకున్నటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఒక అవకాశం. మరి అలాంటిది ఈ రోజున వీరికి అందరికీ ఉండేలానే వీరికి కూడా జీవిత ధ్యేయం ఎక్కువ, అహర్నిశలు దాని గురించి శ్రమిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. తరచూ చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరిపై పడినటువంటి బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎంతోగానో కష్టపడి కానీ దాని బాధ్యతలు ఎక్కువగా విడిచిపెట్టలేరు. మరి వీరు సంతోషాలకు త్యాగం చేస్తారు. అయినా కూడా వీరికి జీవితంలో ఖచ్చితమైనటువంటి ఒక మంచి దశ కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. మరి ఆ దశ అనేది ప్రారంభమైనట్లుగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీరు ఏ పని చేసినా అనుకూలంగా రావడం లేదని, ఎప్పుడు చేసినా కూడా నిరుత్సాహపడుతున్నారు. మరి మీ విజయానికి సాధించలేకపోతున్నాం, వ్యాపారంలో లాభం లేదు, లేదా ఉద్యోగంలో ప్రమోషన్లు రావట్లేదు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఇప్పటి వరకు చేసినటువంటి పనులు ఏదో ఒక విధంగా అడ్డు తగులుతూనే ఉన్నాయి, అడ్డుపడుతూనే ఉన్నాయని మీరు చాలా వరకు బాధపడుతూనే ఉన్నారు. మాకు ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది, ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఎక్కువగా జరుగుతున్నాయి, మరి మేము ఎప్పుడూ కూడా సంతోషంగా లేమని చాలామంది బాధపడుతున్నారు. అయితే ఇట్లా తట్టుకొని మీరు నిలబడడానికి కలిగి ఉన్నటువంటి కారణం ఏంటంటే ఒక దైవశక్తి. ఎందుకంటే మీరు ఎంతో సహనంగా ఉంటున్నారో అంతే ఓర్పుగా కూడా ఉంటున్నారు. మరి మీరు వచ్చేటువంటి పరీక్షలు కూడా అంతగానే అలాగే ఉంటున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా పరీక్షల్లాగా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చడానికి మీ యొక్క జీవితంలోనే జరిగేటువంటి ఒక శుభ్రకరమైనటువంటి వాతావరణం కూడా అని అనుకోవాలి. మరి జీవితంలో పలానా కష్టం వస్తే మీరు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలి, మరి అన్నీ కూడా భగవంతుడే మీకు ఎప్పటికప్పుడు కూడా అవగాహన అనేది సమర్పిస్తూనే ఉంటాడు. మరి ముందే అవగాహన మీకు రావడం వల్ల కొన్ని పరీక్షలు నేర్పించినటువంటి పాఠాలు కూడా తెలుసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటాయి. ఏవో కారణాల వల్ల కొన్ని పనులు ఆగిపోతుంటాయి, ఏవో పనుల వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు జరుగుతూనే ఉంటాయి. మరి ఏ పని వెళ్ళాలనుకున్నా ఎటు వెళ్ళాలనుకున్నా కొన్ని నష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ఎలా ఉంటుందో ఈ మూడు రోజులు మీకు ఒక కలలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చికాకులు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి నష్టాలు, కొద్దిగా పూర్తి స్థాయిలో సమస్యలు అయితే మీరు పడుతూనే ఉన్నారు. మరి అలాంటి వ్యక్తులకి ఈ మూడు రోజులు కూడా మీ జీవితంలో కొన్ని విషయాలు మార్చేసేటువంటి చిహ్నాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు మీరు. జీవితంలో నలుగురికి కూడా సాఫీగా ఎప్పుడూ కూడా సాగిపోయేలా లేదు. మీకు ఎవరిని అనిపించలేదు. నిరాశపడి వెనక్కి వెనక్కి ఒక్కొక్కసారి వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ కూడా ఇంట్లో కూర్చున్నటువంటి క్షణాలు కూడా కొన్ని ఉన్నాయి. ప్రతి అవమానం ఒక విజయానికి మెట్టుగా ముందుకు సాగేటువంటి రోజులు మీకు ముందు ముందుకే పరిచయాలు కాబోతున్నాయి. ఒక సమస్య వస్తే మరి దానిని గురించి ఆలోచించకుండా తర్వాత ఆ సమస్య ఏం చేయాలి అనేటువంటిది కూడా దిశలో కూడా మీరు ఎక్కువగా ప్రతి ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి విషయాలు కూడా మీకు మంచి విజయాన్ని తెచ్చిపెట్టేలాగా మీకైతే భగవంతుడి అనుగ్రహం మీకు ఒక వర్షాన్ని కురిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మీరు మీ యొక్క విశ్లేషణాత్మకమైనటువంటి స్వభావాన్ని మరి భావాలను కూడా మీరు పరిష్కరించుకోవాలి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపించేటువంటి భగవంతు దైవయోగం అనేది మీకు కనిపిస్తుంది. కోపం మీద ఎక్కువగా ఉంటుంది, ముక్కు ముక్కు మీదే ఉంటుంది మీ కోపం. అసలు ఎవరినైనా ఏదైనా అంటే మరి మనసును కూడా గాయపరిచేటువంటి అవకాశమే. మరి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విషయాల్లో కొద్దిగా మీరు కొంచెం ఆ యొక్క కోపాన్ని కూడా బయట పెట్టుకోవాలి. అంతేకాదండి, కోపం చల్లారిన తర్వాత విపరీతమంగా బాధపడతారు. అయ్యో అనవసరంగా అన్నానే, అనవసరంగా బాధ పెట్టానే, నా వల్ల బాధపడ్డారని ఆ బాధను పడతారు మీరు కూడా. ఇక్కడ కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అని మీరు గమనించాలి. ఇక మరి ముఖ్యంగా చూస్తే అందరితోటి ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. మరి అందరూ బాగుండాలి, మరి మనసు మీకు వెన్నలాంటిది, ఎవరినైనా సరే ఏ పనైనా సరే సాధించాలి, వెళ్ళాలి అని అనుకుంటూనే ఉంటారు. మరి మునుపెన్నడూ చూడనటువంటి ప్రశాంతమైనటువంటి రోజులుగా ఈ మూడు రోజులు మీకు ఒక మంచి ప్రశాంతంగా అనిపించేటువంటి భావన కలుగుతుంటుంది. ముఖ్యంగా చూస్తే అనారోగ్య సమస్యలతో ఇప్పటిదాకా బాధపడుతున్నటువంటి వారికి, దీర్ఘకాలికంగా సమస్యలు ఉన్న వారికి, ఈరోజు బాధపడుతున్న వారికి ఈ మూడు రోజులు కాస్త ఉపశమనం కలుగుతూ ఉంటుంది. మరి జీవితంలో మీకు ఎన్నో అద్భుతమైనటువంటి ఒడిదుడుకులు, కష్టాలు కూడా సంభవించాయి. మరి గ్రహాలు రాజయోగమైనటువంటి సూర్య భగవానుడు మీపై అనుగ్రహ వర్షాన్ని కూడా కురిపించబోతున్నాడు. అలాగే మీరు ఇష్ట దైవం, కులదైవం అయినటువంటి నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భగవంతుడు కూడా, అలాగే పంచభూతాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. మరి అయితే ముఖ్యంగా ఈ యొక్క రాబోయేటువంటి ఈ సోమవారం అలాగే దాటిన తర్వాత కానించి మనకి మంగళ బుధ గురువారాలు కూడా మనకి ఊహించిన విధంగా కూడా దక్కుతున్నాయి. ఎందుకంటే ఈ మంగళ బుధ గురువారాలు ఈ మూడు రోజులు కూడా మీరు చాలా ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే మరి అమావాస్య దాటిన కానించి మీరు నిజంగా కొన్ని విషయాల్లో ఆధ్యాత్మికంగా పరమైనటువంటి విషయాలకు కొద్దిగా దగ్గర సూర్య భగవానుడికి తప్పకుండా మీరు కొన్ని ప్రయత్నాలు కూడా చేయాలి. మరి రానున్న ఆదివారం నాడు సూర్య భగవానుడికి నీటిని ఆజ్యం ఇవ్వాలి. అదేవిధంగా ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని, ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు వీలుంటే ప్రతిరోజు జపించినా మీకు అదృష్టమే. మరి కొంతైనా సమయం ఉంటుంది, ఆ సమయాన్ని మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. కాబట్టి చక్కగా స్నానం ఆచరించి మగవాళ్ళైతే పంచి కట్టుకొని స్వామివారికి ఒక రాగి చెంబులో ఎర్రటి పుష్పాలను వేసి అక్షంతలను తీసుకొని నీటిలో స్వామివారికి ఆజ్యంగా మీరు సమర్పిస్తే ఈ యొక్క మంత్రాన్ని, పైన చెప్పినటువంటి మంత్రాన్ని చక్కగా మీరు కనుక రోజు కూడా చేసినట్లయితే మరి ఎవరితో గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మరియు మాంసాహారానికి కూడా దూరంగా ఉంటే మరింత మంచిది. స్త్రీ సంభోగానికి కూడా దూరంగా ఉంటేనే మీకు మరింత బాగుంటుంది అన్నమాట ఇలాంటి పూజలు చేసేటప్పుడు.
మరి అలాగే మీకు ఖచ్చితంగా మీకు విజయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్రయత్నం చేసినప్పుడు మీరు కొన్ని జీవితంలో వచ్చేటువంటి మార్పులు కూడా మీరు కొంచెం చూసుకో ఊహించుకున్నటువంటి పరిణామాలు కూడా ఎదురవుతూనే ఉంటాయి. మరి మీ జీవితంలో తప్పకుండా కూడా కలిగేటువంటి అవకాశాలు మరి మీకు మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా మీరు రోజులు కనుక చేసినట్లయితే మీ జీవితంలో జీవితం అంతా కూడా మార్పులు, ఆదాయం, ఆర్థిక పరిస్థితి, డబ్బు మరియు బాధలు, అప్పులు, బాధలు, సమస్యలు ఇటువంటి అన్నీ కూడా ఊహించిన విధంగా తప్పకుండా మీకైతే వెళ్తాయి. కాబట్టి ఇలాగా కనీసం వారానికి రెండు సార్లైనా మీరు చేస్తే చాలా మంచిది. కుదిరితే వారం చేసిన వాళ్ళు చేసినా కూడా మంచిదే. చేసేటప్పుడు నీసు తినకూడదు. మరి ఏ పని చేసిన తర్వాత కాస్త సమయం ఇవ్వాలి. మరి తర్వాతే మనకు వచ్చేటువంటి ఫలితం ఆశగా భగవంతుడు అనేది మనకి కల్పిస్తాడు. ఎంతో ఎందుకంటే మీరు ఎంతో ఎంతో ఏదో ఒకటి కొద్దిగా అనుగ్రహం వర్షాని కోసం ఎదురు చూడక తప్పదు. భగవంతుడు మనకి ఇస్తూనే ఉంటాడు, కానీ మనమే దాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఎలా చేయాలో కూడా అర్థం కాదు. అలాంటిది మూడు రోజుల్లో మీకు నలుగురు కూడా మిమ్మల్ని శభాష్ అనేటట్లు కూడా తపన తాపత్రయం.